సురేష్ గారు.
Yes sir.
ఇక ఏంటంటే స్టేట్ బ్యాంక్ అఫ్ ఇండియా చైర్మన్గా చల్లా శ్రీనివాసులు శెట్టిని రికమెండ్ చేసిన ప్రభుత్వ ప్యానల్, రికమెండ్ చేసిన financial services institution bureau S B I చైర్మన్గా చల్లా శ్రీనివాసులు శెట్టిని, అంటే దాదాపుగా మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, తెలుగువారు, ప్రప్రథమంగా ఇంతవరకు స్టేట్ బ్యాంక్ అఫ్ ఇండియా చరిత్రలోనే మొదటి మొట్టమొదటి చైర్మన్ కాబోతున్నటువంటి వ్యక్తి చల్లా శ్రీనివాసులు శెట్టి గారు. మరి ఏంటి వారికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. స్టేట్ బ్యాంక్ అఫ్ ఇండియా ప్రారంభమైన దగ్గర నుంచి ఫస్ట్ టైం ఒక తెలుగువారు ఒక చైర్మన్ కావటం అనేటువంటిది నిజంగా గర్వించదగినటువంటి అంశం. వారికి మనస్ఫూర్తిగా చల్లా శ్రీనివాసులు శెట్టి గారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం తెలుగు ప్రజల తరపున. ఏంటి శ్రీ సురేష్ గారు, ఏంటి వారికి సంబంధించిన updates?
Vamsi గారు, ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ బ్యూరో ఇవాళ సమావేశమై వాస్తవంగా చైర్మన్ పదవికి ఇప్పుడున్న చైర్మన్ గారు దినేష్ కుమార్ ఖారా గారు ఆగస్టులో పదవి విరమణ చేయబోతున్నారు. ఆయన స్థానంలో చైర్మన్గా అంటే ఎస్బీఐ సారథ్య బాధ్యతలు అప్పగించే విషయం మీద ముగ్గురు పేర్లు పరిశీలించారు. అందులో మన తెలుగువారు మీరు చెప్పినట్టుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన చెల్లా శ్రీనివాసులు శెట్టి గారిని ఎంపిక చేస్తూ ఆ మేరకి కాబోయే చైర్మన్గా ఎస్బీఐ కాబోయే చైర్మన్గా ఇవాళ సిఫార్సు చేశారు. అయితే ఆయనకి మూడేళ్ళు అంటే ఇరవై ఇరవైలో ఆయన మనకి ఎస్బీఐలో నలుగురు ఎండీలు ఉంటారంట. అందులో ఒక ఎండీగా మనకి ఈ చెల్లా శ్రీనివాసులు శెట్టి గారు, సిఎస్ శెట్టి గారిని రికమెండ్ చేశారు. ఆ రకంగానే ఆయన పదవీ బాధ్యతలు కూడా నిర్వర్తించి వచ్చారు. అప్పుడు కూడా అసలు తెలుగువారు ఒక ఎండీ కావడం అనేది అది కూడా ఒక అరుదైన విషయం అంటే ఇప్పుడు అంతకు మించి ఇప్పుడు మొత్తం మీద ఆయన ఇప్పుడు దీని చైర్మన్గా సారథ్య బాధ్యతలు చేపట్టడం అనేది ఇంకా చాలా అరుదైన విషయం. అయితే ఆయన ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఆయన అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు ఏంటంటే అసలు వాస్తవంగా ఆయన ఈ బ్యాంకింగ్ రంగంలో రావాలని ఆయన అనుకోలేదండి. యాక్సిడెంటల్గా అంటే ఆ బ్యాంకింగ్ రంగంలో రావడం, ఎస్బీఐలో చేరడం, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఎస్బీఐలో చేరారు వంశీ గారు. అయితే ఆయన చెప్పేది అంటే ఎస్బీఐలో ఏంటంటే లెవెల్ ప్లేయింగ్ అన్నమాట. అంటే వాళ్ళు పనిచేసే వాళ్ళకి వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించడం కొద్దీ అంచెలంచెలుగా ఏ స్టేజ్కైనా ఎదగడానికి అలాంటి అవకాశాన్ని ఎస్బీఐ కల్పించిందంట. కాబట్టి ఆయనకున్న ఆ మూడున్నర దశాబ్దాల విశేష అనుభవం నేపథ్యంలోనే ఇవాళ ఆయనకి ఈ రకంగా చైర్మన్గా సారథ్య బాధ్యతలు వచ్చాయని చెప్పి ఆయన గతంలో ఎండీగా వచ్చినప్పుడు ఆయన అదే విషయం చెప్పారు. ఇప్పుడు కూడా మనం అదే భావించాల్సి ఉంటుంది వంశీ గారు.
ఓకే రైట్ సురేష్ గారు.